మా Kadambamala సభ్యులకి, యూట్యూబ్ వీక్షకులకి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే సీజన్ మారడం, ఆ మధ్య బాగా మబ్బులు, వర్షాలు, మధ్య మధ్యలో కాస్త ఎండ వచ్చి రానట్టు ఇలా ఉంది. మా ఇంట్లో పెళ్ళప్పుడు వాతావరణం ఇలాగే ఉంది. పెళ్ళినాడు రాత్రి కూడా దిట్టంగా కురిసింది వర్షం. రావాల్సిన వాళ్ళు హైదరాబాద్ రోడ్ల నిండా నీళ్లు నిలిచి కొంతమంది బయలుదేరి వెనక్కి వెళ్ళిపోయారట. తర్వాత ఈ సీజన్లో వైరల్ ఫీవర్ కూడా విస్తరించి ఉంది అని అర్థమవుతోంది. దాంతో నేను కూడా బాగానే సిక్కయ్యానండి. జలుబు దగ్గు వల్ల ఈ ఆడియో కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. అందుకే సుమారు పది రోజులుగా వీడియోలు ఏమీ పెట్టలేకపోయాను. ఇవాళ కూడా పెట్టకపోతే మరీ దూరం అయిపోతానేమో అని లేని ఓపిక, పట్టుదల. పట్టుదల అని ఎందుకంటున్నానంటే లైకులు కానీ కామెంట్స్ కానీ ఎటువంటి ప్రోత్సాహం లేకపోయినా నాకుగా నేను పెట్టుకున్న ఇష్టమైన ఛానల్ కాబట్టి మీతో షేర్ చేయాలని మాట్లాడుతున్నానండి. కానీ సబ్స్క్రైబ్ చేసినందుకు ఇప్పటివరకు చేసిన అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. బాగుంటే బాగుందనో లేకపోతే బాగాలేదనో ఏదో ఒక మీ సలహాతో కామెంట్స్ పెడితే బాగుంటుందేమో కదా. లైక్స్ కొడితేనే వీడియో వైరల్ అవుతుందనేది నాకంటే మీలో చాలామందికి తెలుసు. కనీసం అదైనా చేయాలని కోరుతూ, అసలు యాక్చువల్గా పెళ్లి తర్వాత బీభత్సంగా రోజు వీడియోలు పెట్టేయాలి అని అనుకున్నానండి. ఏది మనం అనుకున్నది జరగదు కదా, జీవితం అంటే అదే కదా. బాలకృష్ణ గారు అన్నట్టు ఎన్నో అనుకుంటాం, అనుకున్నవన్నీ అవుతాయా ఏమిటి అని మనం చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నా విషయంలో కూడా చాలాసార్లు అదే జరుగుతూ ఉంటుందండి. అదేమిటో కానీ నేను ముందుగా ప్లాన్ చేసుకున్నాను అంటే ఖచ్చితంగా ఎక్కువ శాతం దానికి ఏదో ఒక విఘాతం అంటే అడ్డంకి వస్తుంది. అదే ఇప్పుడు నన్ను జలుబు దగ్గు అదే ఇప్పుడు నన్ను జలుబు దగ్గు జ్వరం వగైరా వగైరాలతో పగబట్టి పీడిస్తోంది. అయినా సరే గొంతు సహకరించకపోయినా సరే ఇవాళ వీడియో పెట్టి తీరాలి, చూసారా మాట ఎలా వస్తుందో అని పట్టుదల పట్టానన్నమాట. మామూలుగా ఆదివారం, బుధవారం, శుక్రవారం నేను వీడియోలు పెడుతూ ఉంటాను. అవి కాకుండా ఇంకా మధ్య మధ్యలో అన్ని రకాలుగా మాటలు షేర్ చేసుకోవాలని అనుకున్నా. ఇదిగో దగ్గు వల్ల ఈ మాటలు మాట్లాడడం కూడా కష్టమైపోతుంది. రెండు మూడు రోజుల్లో రికవరీ అవుతానని అనుకుంటున్నాను. నా ఈ మాటల మీద పెళ్లి ముందు, పెళ్లి తర్వాత అందరం కలిసి సరదాగా కూర్చుని పిల్లలతో చేయించిన డ్యాన్సులు పాటలు లేకుండా, ఎందుకంటే పాటలు పెట్టకూడదు కదండి మన యూట్యూబ్ రూల్స్ ప్రకారం, అందుకని సరదాగా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మాట్లాడడానికి పర్మిషన్ ఇవ్వటం లేదండి గొంతు. ఆరోగ్యం బాగయ్యి మళ్ళీ త్వరలోనే వీడియోలు చేస్తానని అనుకుంటూ ఉంటానండి. మరి అందరూ ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి. సీజన్ బాగాలేదు. బాయ్ అండి.